హాయ్ అండి, ఈరోజు మీకు నేను ఎటువంటి సాసులు వాడకుండా చాలా సింపుల్గా మంచి టేస్టీగా క్యాబేజ్ మంచూరియా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మీకు ఎప్పుడైనా మంచూరియా తినాలనిపించినప్పుడు నిమిషాల్లో ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, చాలా బాగుంది. మరి మీరు కూడా చాలా బాగుందని చెప్తారు. మరి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా క్యాబేజీని చాలా సన్నగా కట్ చేసుకొని ఒక కప్ తీసుకోండి. మీకు ఇలా సన్నగా కట్ చేసుకోవడం కష్టం అనిపిస్తే మీ దగ్గర చాపర్ ఉంటే దానిలో వేసి చాపింగ్ చేసుకుంటే ఇలా సన్నగా వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన క్యాబేజీలో ముందుగా హాఫ్ కప్ మైదా పిండి తీసుకొని వేసుకోవాలి. మీకు మైదా పిండి అంత హెల్దీ అనిపించకపోతే ఇక్కడ గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. కానీ గోధుమ పిండి వేయడం వల్ల అంత క్రిస్పీగా రాదు, మైదా వేసినంత క్రిస్పీగా ఉండవు మంచూరియా బాల్స్. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత one spoon salt, one table spoon కారము, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. తర్వాత పక్కకు పెట్టుకున్న మైదా మొత్తం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండి కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా లూజ్గా కలుపుకొని ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాల్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి ఎంత బాగా వేయించితే అంత బాగా కనిపిస్తాయి మంచూరియా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కారం బాగా పట్టాలి అనుకుంటే బాల్స్ రెండుగా చుంచుకోవచ్చు. ఇలా బాల్స్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక టమాటా తీసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక నాలుగు పచ్చిమిర్చి స్ప్రింగ్ లాగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, one spoon కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ అలాగే కొన్ని వాటర్ పోసి వేసుకోవాలి. ఇవి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. టమాటా పేస్ట్ దగ్గరికి వచ్చాక కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా చేసుకున్న మంచూరియా బాల్స్ వేసుకోవాలి. ఇవి డ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా టోటల్గా డ్రై అయ్యాక సన్నగా తరిమిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎటువంటి సాసులు లేకుండానే క్యాబేజ్తో మంచూరియా ఎలా చేసుకోవచ్చో చూసాం కదండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీకు మంచూరియా తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మంచూరియా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you for watching.